మేడం, బిగ్ బాస్ హౌస్ లో అందరూ నటిస్తున్నారా, జెన్యూన్ గా ఆడుతున్నారా? మీతో పాటు ఉన్న వాళ్ళు.
బిగ్ బాస్ హౌస్ లో నటించడం అనేది చాలా కష్టం. బిగ్ బాస్ ఇలా కొన్ని టాస్క్ పెడతారు, కొన్ని ఎమోషనల్ టాస్క్ పెడతారు. అక్కడ ఫేక్ ఉండడం అంటే అసలు impossible. Nobody can be fake.
మరి మణికంఠ రోజు నటిస్తున్నాడు, మామూలుగా నటించట్లేదు అసలు.
అది మేబీ మీకు అనిపిస్తుంది, మేబీ నాకు తెలీదు, కానీ మా ఇంటి వాళ్ళకి అయితే అసలు అనిపించలేదు that is faking, because we're there కదా, మనం ఉన్నాం అక్కడ. సో నాకైతే అలా అనిపించలేదు.
వేస్ట్ కంటెస్టెంట్స్ అంటే గేమ్ తక్కువ ఆడిన వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారు అనుకోవచ్చు మీ point of నాకు వీళ్ళు వెళ్ళిపోయారే, నేను ఎందుకు వచ్చేసాను అన్న ఫీలింగ్ ఏమన్నా ఉందా?
madam Sonia. మేడం
సోనియా రెండో కదా, అప్పటి నుంచి మీకేం కొంచెం డల్ అయింది.
ఒక క్వశ్చన్ అడగని.
చాలా డల్ అయింది మేడం. ఎందుకు మేడం?
ఆవిడ కావాలని పాము కాటులాగా.
సోనియా వల్ల మీ గేమ్ డ్యామేజ్.
ఫస్ట్ లో థర్డ్ గేమ్ మస్తు ఆడారు మేడం, మళ్ళీ ఎందుకు?
బ్రో, ఒక క్వశ్చన్ కంప్లీట్ అవ్వండి, ఒక్క నిమిషం.
మేడం, సోనియా elimination ఎలా అనిపించింది?
సోనియా
elimination ఎలా అనిపించింది?
నాకు నేను ఏడ్చిన చూసారు కదా, నేను ఏడ్చిన అక్క ఎలిమినేట్ అవ్వగానే I cried a lot. ఎందుకంటే ఎవరు అనుకోలేదు దట్ ఆమె ఆ వీక్ ఎలిమినేట్ అయిపోతుంది. బట్ అగైన్ జనాలు ఏం చూస్తున్నారు, ఆడియన్స్ ముందు ఏం పోర్ట్రే అవుతుంది మాకు తెలియదు. So we were also shock. నేనైతే చాలా షాక్ అయ్యాను.
జనాలు సెలబ్రేషన్.
Last question.
జనాలు
Last two
question. Sita first నుంచి లాస్ట్ దాకా, అంటే బేబక్క నుండి మీ దాకా ఊకే సముద్రం కన్నీరు కారుస్తుంది. అది ఓవర్ యాక్టింగ్ అనుకోవచ్చా, జెన్యున్ అనుకోవచ్చా?
అది జెన్యున్ అండి. I don't think so. ఏడవడం is not a weakness, ఇది మా అందరికీ తెలుసు. ఎందుకంటే I don't think so emotion చూపిస్తే ఆమె వీక్, ఆమె ఓవర్ యాక్టింగ్ చేస్తుందంటే నేను అస్సలు ఒప్పుకోను.
మరి అదే మాదిరిగా మనకు మణికంఠని చూసుకుంటే మీరు అలా ఎందుకు ఒప్పుకుంటలేరు?
మణికంఠ నాకు బ్యాక్ స్టాప్ చేశాడు అని నేను కోపం అయ్యాను ఆయన మీద. మిగతా అన్ని ఆయన చాలా పర్ఫెక్ట్. వచ్చే లోపల కూడా I think మీరు ఈ రోజు నన్ను ఎలిమినేషన్ చూస్తే నువ్వు చాలా మంచిగా ఆడుతున్నావు అని, ఇలాగే జనాలు నీకు ఇష్టపడుతున్నారు, అలాగే ఆడు అని చెప్పి వచ్చిన.
అంటే మణికంఠ Manikanta అందరూ టార్గెట్ చేశారని అంటున్నారు కదా, మీకేమన్నా?
One question, one last question. నా గురించి ఏమైనా క్వశ్చన్?
మేడం, మీరు జెన్యున్ గా ఆడిరని బయటికి వచ్చిరా? అంతేనా?
I don't know, మీరే నాకు ఓట్ చేయలేదు, సో నాకు తెలియదు. కానీ నిజంగా నాకు
మేడం, మీకోసం ఓట్లు కొట్లాండి మేడం.
నాకు ఒకటే అర్థమవుతుంది దట్ మీ అందరికీ ఒక ఎక్స్పెక్టేషన్ ఉండే నా నుంచి. ఎక్స్పెక్టేషన్ ఫస్ట్ సెకండ్ వీక్ లో చాలా మంచిగా నేను ఫుల్ఫిల్ చేశాను, కానీ ఆ తర్వాత నా గేమ్ ఎక్కడో తగ్గింది. So all I can say I'm really really sorry. కానీ అప్పుడు కూడా
టాప్ 5 లో ఉంటారు అనుకున్నాం.
నాకు ఏడిపించకండి. నేను ఎలిమినేట్ అయిన తర్వాత ఇప్పుడు దాకా ఏడవలేదు, కానీ ఇప్పుడు ఏడుస్తానేమో నాకు అనిపిస్తుంది. కానీ I love you all, I love you all, thank you.
Madam, Winner material ఎవరు మేడం?
Famous?
టైటిల్ విన్నర్ మణికంఠ అని అంటున్నారు.
టైటిల్ విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
మీరెవరు అనుకుంటున్నారు?
మణికంఠ. మణికంఠ.
నిఖిల్.
మేడం, నిఖిల్ ఎవరు?
నవీన్.
నబీల్.